హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతో మురుకులు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనకు కావాల్సినవి వచ్చేసి ఒక హాఫ్ కప్పు పుట్నాలు, ఒక కప్పు అటుకులు, ఇలా కొంచెం మందంగా ఉండే అటుకులు అయితే తీసుకున్నాను. 2 కప్పులు వచ్చేసి వరిపిండి, ఒక 2 స్పూన్లు నువ్వులు, కొంచెం వాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు అటుకులు, హాఫ్ కప్పు పుట్నాలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. మరీ ఎక్కువేం వేయించుకోవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు. ఇలా వేగిన తర్వాత మనం కొంచెం అటుకులు తీసుకొని ఇలా తుంపి చూస్తే మంచిగా క్రిస్పీగా ఉంటే చాలు. స్టవ్ కట్టేసి వీటిని అయితే చల్లారనిద్దాము. ఈలోపు మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 కప్పులు వరిపిండి, అందులోకి సరిపడా సాల్టు, కొంచెం కారం, ఒక 2 స్పూన్లు నువ్వులు వేసేసుకుందాం. నువ్వులు కూడా వేసేసి మనం ముందుగా వేయించుకున్నాం కదా అటుకులు పుట్నాలు, అవి చల్లారాయి. వాటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. వీటికి సపరేట్గా శనగపిండి ఏం అవసరం లేదు. ఇలా ఫైన్గా పౌడర్ లాగా చేసేసి దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. మరీ మెత్తగా రాకపోతే ఒకసారి జల్లించుకోండి అటుకులు పుట్నాలు మిశ్రమాన్ని. నేను ఇక్కడ మెత్తగా పట్టేశాను కాబట్టి జల్లించలేదు, డైరెక్ట్గా వేసేసాను. ఇక్కడ వచ్చేసి కొంచెం వాము, లాస్ట్లో వచ్చేసి కొంచెం నెయ్యి, ఎక్కువైతే అవసరం లేదు, చిన్న స్పూన్ నెయ్యి. ఇప్పుడు మనం వేసిన నువ్వులు, వాము, సాల్టు, కారము, శనగపిండి, పుట్నాల పిండి అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు వాటర్ పోసేసుకుందాము. వాటరు కొంచెం కొంచెం చూసుకుంటూ పోసేని కలుపుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా మనకి ఎన్నైతే వాటర్ పడతాయో అన్నీ పోసేసుకొని ఇలా పిండిని అయితే కలిపేసుకుందాము. ఎక్కువ వాటర్ అయితే పోసేసుకోవద్దు, జారుగా అయిపోయిందంటే మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. వాటర్ చెక్ చేసుకుంటూ ఇలా పోసేసి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి మొత్తాన్ని అయితే కలిపేసాను చూసారా, చపాతీ పిండిలాగా కలిపేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఈ ప్లేట్ని అయితే తీసుకున్నాను మురుకుల కోసం. మీకు ఏ ప్లేటు కావాలి, మీకు ఏ టైప్ మురుకులు కావాలి అంటే మీరు ఆ ప్లేట్ తీసుకొని ఇలా మురుకులు గొట్టానికి అయితే బిగించేసుకోవాలి. నేనైతే ఈ టైప్ ప్లేట్ని అయితే తీసుకున్నాను.
ఇలా బిగించేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి రెడీగా పెట్టుకున్నాం కదా పిండిని, ఇలా కొంచెం రౌండ్గా చేసేసి ఈ మిషన్లోకి తీసుకొని మిషన్ కూడా మూత పెట్టి బిగించుకోవాలి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద మూకిడి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మిషను, దాంట్లో ఇలా కొంచెం కొంచెం ఒత్తుతూ విదిలించుకోవాలి. మనం అటుకులు వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఊరికనే ఇలా విదిలిస్తే చాలు నూనెలో పడిపోతాయి. ఇలా మన ఆయిల్కి సరిపడా ఎన్ని కావాలి అంటే అన్నిటిని వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత రెండో వైపుకు తిప్పేసుకుందాము. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఆయిల్ కూడా ఏమీ పీల్చవు. ఇలా ఆయిల్లో రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా వదిలేసిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తాన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకొకసారి వేసుకుందాము. ఇప్పుడు నేను ఫస్ట్ ఇలా మిషన్లో పెట్టింది 2 సార్లకైతే సరిపోయింది. జస్ట్ ఒకసారి విదిలిస్తే చాలు నూనెలో పడిపోతుంది. ఇలా కష్టము అనిపిస్తే నేను నెక్స్ట్ వేసేటప్పుడు ఇంకొకలాగా చూపిస్తాను. చూసారు కదా, ఇందాక చెప్పిన విధంగానే ఇవి కూడా వెంటనే కదపకుండా కొంచెం వెయిట్ చేసి కదిపేసి మంచిగా వేయించుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవటమే. మనకి ఇలా గరిటతో ఒకసారి టచ్ చేసి చూస్తే సౌండ్ వస్తుంది, వేగినాయా లేదా తెలుస్తుంది. ఇలా మొత్తాన్ని తీసేసుకొని ఇంకొకసారి వేసుకుందాము.
మీకు అలా నూనెలో విదిలించడం కష్టము అనిపిస్తే ఇలా కొంచెం నొక్కి చేత్తో కూడా తీసివేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా అయితే ట్రై చేయండి. ఇలా మనకి ఆయిల్కి సరిపడా వేసేసుకొని మంచిగా వేయించుకోవడమేనండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా అటుకులతో మురుకులు అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసేసి వీడియో నచ్చితే మీకు లైక్ చేసేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.